శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా ఎంతో ఇష్టమైన వారాహి అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం కదా. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులు శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అష్టమి తిథి, పౌర్ణమి తిథి, పంచమి, అలాగే అమావాస్య తిథుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు మనకి చాలా అద్భుతమైనటువంటి ఎంతో మంచి ఫలితాలు అయితే మనకి అందిస్తున్నాయి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, మన చేతిలో ఒక రూపాయి అనేది కూడా లేకుండా మనం సంపాదించే సంపాదన అనేది నిలవకుండా, మన అవసరాలకి తగ్గట్టుగా మన దగ్గర లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు అనేవి మనకి చాలా విధాలుగా మనం పడుతూ ఉన్నాము. అలాగే ఏదైనా ఒక పని మొదలు పెట్టాలంటే సరిపోయేంత డబ్బు అనేది మీ దగ్గర లేకపోవడమే ఒక పెద్ద కారణంగా ఉండడం, మీరు సంపాదించే సంపాదన అనేది నిలవాలన్నా సరే ఆ కష్టానికి తగినట్టు ఫలితం వస్తున్నా కూడా ఆ ఫలితం అనేది అంటే ఆ డబ్బు అనేది మీ దగ్గర నిలవకుండా పోవడం అనేది చాలా ఇబ్బందులు చాలా మంది కూడా పడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తగ్గి మీరు సంపాదించిన సంపాదనలో కొంత అనేది మీరు దాచి ఉంచాలి. మీ అవసరాలకి మించి వాడకూడదు. అత్యవసర ఖర్చులు అనేవి ఎక్కువ అవుతున్నాయన్నా సరే ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుని రూపాయి అనేది మీ దగ్గర నిలవాలంటే ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక్క బీజాక్షరంతో కూడిన ఒక మంచి మాటను అమ్మవారికి చెప్పండి. లేదంటే అది మంత్రం కూడా మనం చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా మీకు వీలైనప్పుడైనా సరే ఒక తొమ్మిది సార్లు అనేది మీరు చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో డబ్బు అనేది నిలిచి మీకు కోటీశ్వరి యోగం అనేది కలుగుతుంది. మీ చేతిలో చిల్లి గవ్వ లేదని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ మాట అనేది కంటిన్యూస్గా మీరు ఒక మూడు రోజుల పాటు మూడు సార్లు అనేది చెప్పుకుంటే తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఇంత గట్టిగా నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి బీజ మంత్రాలు అనేవి చాలా చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఈ కలికాలంలో వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు మనకి ఎంతగానో ఉపయోగపడి మనల్ని ఎన్నో బాధల నుంచి బయటపడవేస్తున్న మంత్రాలు చాలానే ఉన్నాయి. వజ్రఘోషం కావచ్చు, అపరాజిత కావచ్చు, నర్పవి కావచ్చు, ఇలాంటి అమ్మవారి ఎలాంటి నామాలైనా సరే, మంత్రాలైనా సరే, ఎలాంటివైనా సరే ఇలాంటివన్నీ కూడా మన కష్టం అనేది మనకి నిలవట్లేదని బాధపడే వారందరూ కూడా అమ్మవారిని నమ్ముకొని ఇలాంటి నామాలు బీజ మంత్రాలు చెప్పుకున్నప్పుడు అమ్మవారి అనుగ్రహం అనేది మనపై కలిగి సంపాదన అనేది మనకి నిలిచి మనకి అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది. మీరు ఎంత కష్టించినా అదృష్టం అనేది మన వెంట ఉంటేనే కదా మనం పైకి ఎదగలుగుతాం, ముందుకు కూడా సాగగలుగుతాం. ఈ అదృష్టం మన కష్టంతో పాటు అదృష్టం కూడా మనకి కలిసి రావాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ బీజాక్షరంతో కూడిన మాట అనొచ్చు, మంత్రం అనొచ్చు. దీన్నే మనం చెప్పాం కదండి. దీనిని మనం మూడు సార్లు మూడు రోజులు మనం కంటిన్యూస్గా చెప్పినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీరే చూస్తారు. మీరు ఒక మూడు రోజుల్లోనే మంచి ఫలితం అనేది మీకే కనిపిస్తుంది. దీనికి ఎటువంటి నియమ నిబంధనలంటే మీరు పీడిఎస్ టైంలో ఉన్నప్పుడు అస్సలు చెప్పుకోవద్దు. ఎందుకంటే బీజాక్షరంతో కూడిన ఈ మాట అనేది కొంచెం మనం శుద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. మనం డబ్బు కోసం, లేదంటే మీరు అమ్మాయి పెళ్లి కోసమో, లేదంటే మీ అబ్బాయి జాబ్ కోసమో, లేదంటే మీ కొత్త సొంతింటి కోసమో, ఏదైనా సరే మీ సంకల్పం ఏదైనా సరే గట్టిగా మనసులో అనుకొని మీరు రాత్రి పడుకోయే ముందు ఒక మూడు సార్లైనా సరే, తొమ్మిది సార్లైనా సరే, ఇరవై ఒక్క సార్లైనా సరే మీరు ప్రతిరోజు కూడా ఇలా చేసి పడుకోండి. తప్పకుండా మీకు మంచి యూజ్ అనేది ఉంటుంది. పీరియడ్స్ టైంలో మధ్యలో వస్తే ఏం చేయాలంటే ఒక ఫోర్ డేస్ వరకు ఈ మంత్రాన్ని చెప్పుకోవద్దండి. తల స్నానం చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా చేయవచ్చు. ఏదైనా సరే అమ్మవారిపై నమ్మకంతో చేయండి, తప్పకుండా మీకు ఫలితం అనేది లభిస్తుంది. ఆ మంత్రం అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీ ఐం నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం శ్రీం శ్రీ ఐం నమః, ఓం శ్రీం శ్రీ ఐం నమః, ఓం శ్రీం శ్రీ ఐం నమః, ఓం శ్రీం శ్రీ ఐం నమః. అంతేనండి. ఈ ఒక్క చిన్న మన్ మాటని మనం మూడు రోజులు మూడు సార్లు చెప్పుకొని చూడండి, మీకు రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అది మీకే తెలుస్తుందన్నమాట. మనకి ఉగ్రదేవతలంటే ఏదో చేసేస్తారో, ఏదో అవుతుంది, వాళ్ళని కొలిస్తే మనకి ఏమవుతుందో అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు కదండి. అస్సలేమో అలాంటి భయమేమీ అవసరం లేదు. ఉగ్రదేవతను పూజించినప్పుడు మన కోరికలు అనేది త్వరగా తీరుతుంది. అది నరసింహస్వామి అవ్వచ్చు, varahi ammavaru అవ్వచ్చు. ఉగ్రదేవతని ఏమీ కూడా మీరు భయపడనక్కర్లేదు. ఉగ్రదేవతలే మనకి చాలా చాలా బాగా మన కోరికలు అనేవి తీరుస్తారు. కాబట్టి ఇది నరసింహస్వామి యొక్క మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా పఠించి చూడండి. మీకు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే, ఎలాంటి సమస్యలో ఉన్నా సరే, మీ కోరిక ఎలాంటిదైనా సరే అద్భుతంగా నెరవేరుతుంది. చాలా త్వరగా నెరవేరుస్తారు. చాలా శక్తివంతమైన ఈ మాటను మీరు తప్పకుండా మూడు సార్లు అనేది పఠించండి. లేదంటే మీకు సమయం ఉందంటే తొమ్మిది సార్లు, ఇరవై ఒక్క సార్లు పఠించినా మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఇప్పటి నుంచి కూడా అంటే ఈ రోజు వీడియో ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు ఇది ఎప్పుడు పఠించాలని మీకు సందేహం రావచ్చు. అలాంటి సందేహం ఏమీ కూడా అక్కర్లేదు. మీరు చూసిన వెంటనే పఠించవచ్చు. లేదంటే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో పఠించాలనుకున్నా సరే శుక్రవారం, మంగళవారం, అమావాస్య తిథి, ఆదివారం, పౌర్ణమి, అష్టమి ఎలాంటి తిథుల్లో అయినా సరే మీరు పఠించవచ్చు. లేదంటే మీకు ఎప్పుడు కష్టంగా ఉందో, ఎప్పుడైతే మీకు భరించలేని కష్టాల్లో ఉంటారో అప్పుడైనా సరే మీరు పఠించవచ్చు. లేదు అంటే మీకు కష్టం ఎప్పుడైతే ఉందో అప్పుడైనా సరే పఠించవచ్చు. లేదు అంటే రాత్రి పడుకునే ముందైనా సరే అమ్మవారిని మనసులో నింపుకొని మీ సంకల్పాన్ని చెప్పుకుని తప్పకుండా పఠించి చూడండి. ఆ తర్వాత మార్పు అనేది మీరే చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అతి శక్తివంతమైన ఈ బీజాక్షరాన్ని మీరు అమ్మవారిని మనసులో నింపుకుని నమ్మకంతో అమ్మవారి యొక్క మంత్రాన్ని స్మరిస్తే కనుక మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, ఎలాంటి కష్టబాధలైనా సరే ammavaru తొలగిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తివంతమైన బీజాక్షరాన్ని పఠించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.